ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది వేదుల నరసింహం. ముఖ్యాంశాలు. నిజాం పాలనపై కొమరం భీం చేసిన పోరాటాన్ని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ కార్యక్రమంలో కొనియాడారు. మోంథా తుఫాన్ను ఎదుర్కొనేందుకు అన్ని శాఖలు సిద్ధంగా ఉండాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశించారు. రైతులు ధాన్యం అమ్మిన 48 గంటల్లోనే వారి బ్యాంకు ఖాతాలలో నగదు జమ చేస్తున్నామని మంత్రి గొట్టిపాటి రవికుమార్ తెలిపారు. ఆగ్నేయ బంగాళాఖాతంలో ఏర్పడిన తీవ్ర వాయుగుండం రానున్న 24 గంటల్లో తుఫానుగా బలపడే అవకాశం ఉందని విశాఖపట్టణంలోని తుఫాను హెచ్చరికల కేంద్రం వెల్లడించింది. వార్తల వివరాలు. నిజాం పాలనపై తెలంగాణ యోధుడు కొమరం భీం చేసిన పోరాటాన్ని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కొనియాడారు. నేటి మన్ కీ బాత్ 127వ సంచికలో ఆయన మాట్లాడారు. కేవలం 40 ఏళ్లే బతికిన ప్రజలపై చెరగని ముద్రను కొమరం భీం వేశారని, నిజాంకు చాలా కాలం పాటు సవాలుగా నిలిచారని పేర్కొన్నారు. 1940లో నిజాం సైనికులు ఆయనను హత్య చేశారని తెలిపారు. కొమరం భీం గురించి తెలుసుకునేందుకు యువత వీలైనంత ప్రయత్నించాలని ప్రధానమంత్రి సూచిస్తూ,
कोमरम भीम की आयु बहुत लंबी नहीं रही, वो महज 40 वर्ष ही जीवित रहे, लेकिन अपने जीवन काल में उन्होंने अनगिनत लोगों, विशेषकर आदिवासी समाज के हृदय में अमिट छाप छोड़ी। उन्होंने निजाम के खिलाफ संघर्ष कर रहे लोगों में नई ताकत भरी। 1940 में निजाम के लोगों ने उनकी हत्या कर दी थी। युवाओं से मेरा आग्रह है कि वे उनके बारे में अधिक से अधिक जानने का प्रयास करें। कोमरम भीम की నా వినమ్ర నివాళి. ఆయన్ ప్రజల హృదయాల్లో ఎప్పటికీ నిలిచి ఉంటారు.
మన రక్షణ దళాలు భారతీయ సంతతికి చెందిన శునకాల సేవలను ఉపయోగించుకోవడం ఆనందంగా ఉందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తెలిపారు. ఈరోజు మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం 127వ సంచికలో ఆయన మాట్లాడుతూ, బీఎస్ఎఫ్, సిఆర్పీఎఫ్ తమ బృందాలలో భారతీయ సంతతికి చెందిన శునకాల సంఖ్యను పెంచారని పేర్కొన్నారు. అనేక ఆపరేషన్లలో భారత సంతతి శునకాలు విశేష ప్రతిభ కనబరిచాయన్నారు. అక్టోబర్ 31న జరగనున్న సర్దార్ వల్లభాయ్ పటేల్ 150వ జయంతిని ప్రధాని గుర్తు చేసుకున్నారు. భారత పూర్వ ఉప ప్రధానమంత్రి వల్లభాయ్ పటేల్ ఆధునిక కాలంలో దేశంలోని ప్రముఖులలో ఒకరని నరేంద్ర మోదీ పేర్కొన్నారు. సర్దార్ పటేల్ పరిశుభ్రత, సుపరిపాలనకు ప్రాధాన్యత ఇచ్చారని, భారతదేశాన్ని ఏకం చేయడానికి ఎన్నో ప్రయత్నాలు చేశారని ప్రధానమంత్రి అన్నారు. అక్టోబర్ 31న దేశవ్యాప్తంగా నిర్వహించనున్న ఐక్యతా పరుగు కార్యక్రమంలో అందరూ పాల్గొనాలని కోరారు. బంకిం చంద్ర చటర్జీ స్వరపరిచిన భారత జాతీయ గీతం వందే మాతరంను గుర్తు చేసుకున్న ప్రధానమంత్రి 2025 నవంబర్ 7న భారతదేశం వందే మాతరం 150వ వేడుకల్లో అడుగుపెడుతుందన్నారు.
మోంతా తుఫానును ఎదుర్కొనేందుకు అన్ని శాఖలు సిద్ధంగా ఉండాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశించారు. ఈరోజు అధికారులతో ముఖ్యమంత్రి టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. వాయుగుండం ఈ నెల 28వ తేదీ నాటికి తీవ్రమైన తుఫానుగా మారుతుందని, ఈ సమయంలో ఎక్కడా ఎటువంటి ప్రాణ ఆస్తి నష్టం జరగకుండా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. మచిలీపట్నం నుంచి కాకినాడ ప్రాంతం వరకు తుఫాను తీవ్ర ప్రభావం చూపిస్తుందని, ఎప్పటికప్పుడు ప్రజలను అప్రమత్తం చేసేలా హెచ్చరికలు పంపించాలన్నారు. రిజర్వాయర్లలో నీటి మట్టాలను నిరంతరం పర్యవేక్షించి అందుకు అనుగుణంగా కార్యాచరణ అమలు చేయాలని ముఖ్యమంత్రి స్పష్టం చేశారు. రైతులు ధాన్యం అమ్మిన 48 గంటల్లోనే వారి బ్యాంకు ఖాతాలలో నగదు జమ చేస్తున్నామని రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ తెలిపారు. పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురంలో వ్యవసాయ మార్కెట్ కమిటీ ప్రమాణ స్వీకారోత్సవంలో రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి డాక్టర్ నిమ్మల రామానాయుడుతో కలిసి మంత్రి రవికుమార్ ఈరోజు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వ్యవసాయ రంగాన్ని గాడిలో పెట్టి రైతన్నను ఆదుకునేందుకు అనేక కార్యక్రమాలు చేపడుతున్నామన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ఈ నెల 31వ తేదీన సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతిని పురస్కరించుకుని అనంతపురంలో సమైక్యతా ర్యాలీ నిర్వహిస్తామని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ తెలిపారు. ఈరోజు అనంతపురంలో ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ దేశ ఐక్యత కోసం సర్దార్ వల్లభాయ్ పటేల్ ఎంతో కృషి చేశారని తెలిపారు. ఆయనను యువత ఆదర్శంగా తీసుకోవాలని మంత్రి పేర్కొంటూ,
సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి 150వ జయంతి ఆ సందర్భంగా ప్రజల్లో సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి పట్ల, వారి సేవల పట్ల, ఈ దేశానికి వారు అందించిన నాయకత్వం పట్ల అవగాహన కల్పించే దిశగా ప్రయత్నాలు చేయడం జరుగుతోంది. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున యువత, ప్రజలు భాగస్వామ్యం కావాలని కోరుతున్నాం. సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఓ స్వాతంత్ర సమరయోధుడు. ఇవాళ ఐక్యత, సమగ్రత, సార్వభౌమాధికారం గురించి మనం భారతదేశంలో మాట్లాడుకుంటున్నాం. ఇవన్నీ సాకారం కావడానికి ప్రధాన నాయకుడు ఎవరన్నా ఉన్నారయ్యా అంటే అది ముందు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారిని చెప్పాలి.
ప్రతి నెల ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నిర్వహించే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమాన్ని ఈరోజు బాపట్ల జిల్లా ప్రజలు ఎంతో ఆసక్తిగా తిలకించారు. ఆపరేషన్ సింధూర్, జీఎస్టీ స్లాబుల తగ్గింపు విషయంలో ప్రధాని మోదీ మాటలతో తాము ఏకీభవిస్తున్నామన్నారు. మరోవైపు ప్రధానమంత్రి నూతన సంస్కరణలు దేశంలోని అట్టడుగు వర్గాల ఆర్థిక స్వావలంబనకు ఎంతగానో ప్రయోజనాన్ని చేకూర్చుతున్నాయని స్థానికుడు శేషగిరిరావు పేర్కొంటూ,
మోడీ గారు సమాజంలో ఎవరి మనసులో ఏ మాట ఉంది అనేది కనుక్కుంటూ చిన్న చిన్న అట్టడుగు వర్గాల నుంచి సమాచారాన్ని తీసుకుంటూ పెద్ద కార్యక్రమం చేస్తూ దేశాన్ని సామాజికంగా, ఆర్థికంగా బలోపేతం చేసేటువంటి కార్యక్రమం చేస్తున్నందుకు మేమందరం కూడా అభినందిస్తున్నామండి. GST 2 అనేది కూడా ఏర్పాటు చేసి సమాజంలో అట్టడుగు వర్గం వాళ్ళని పైకి తీసుకురావడం కోసం మోడీ గారు చాలా కృషి చేస్తున్నారు.
ఆగ్నేయ బంగాళాఖాతంలో ఏర్పడిన తీవ్ర వాయుగుండం రానున్న 24 గంటల్లో తుఫానుగా బలపడే అవకాశం ఉందని విశాఖపట్టణంలోని తుఫాను హెచ్చరికల కేంద్రం తెలిపింది. ఈ తుఫాను వాయువ్య దిశగా, ఆ తరువాత ఉత్తర వాయువ్య దిశగా కదులుతూ ఈ నెల 28 నాటికి తీవ్ర తుఫానుగా మారే అవకాశం ఉందని కేంద్రం అధికారి జగన్నాథ కుమార్ తెలిపారు. తుఫానుతో పాటు ఆంధ్రప్రదేశ్ యానాంలో ఈశాన్య, ఆగ్నేయ దిశగా గాలులు వీస్తున్నాయని, వీటి ఫలితంగా రాష్ట్రంలో రాగల 3 రోజుల వరకు అనేక చోట్ల భారీ వర్షాలు కురుస్తాయని పేర్కొంటూ,
తీవ్ర వాయుగుండం ఆగ్నేయ బంగాళాఖాతంలో కొనసాగుతుంది. రాబోయే 24 గంటల్లో పశ్చిమ వాయువ్య దిశలో పయనించి నైరుతి బంగాళాఖాతం దానికి ఆనుకుని ఉన్న పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో తుఫానుగా పరిణమించే అవకాశం ఉంది. 28వ తేదీ నాటికి తీవ్ర తుఫానుగా పరిణామం చెంది సాయంత్రం రాత్రి మధ్యలో కళింగపట్నం నుంచి మచిలీపట్నం మధ్యలో ఉన్న కాకినాడకు సమీపంలో తీరాన్ని తాకే అవకాశం ఉంది. తీరాన్ని తాకే సమయంలో గాలులు 90 నుంచి 100 కిలోమీటర్లు, గరిష్టంగా 110 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది.
బంగాళాఖాతంలో తీవ్ర వాయుగుండం 24 గంటల్లో తుఫానుగా బలపడనున్న నేపథ్యంలో ప్రభుత్వం అప్రమత్తంగా ఉందని రాష్ట్ర హోం విపత్తుల నిర్వహణ సంస్థ శాఖ మంత్రి వంగలపూడి అనిత స్పష్టం చేశారు. గుంటూరు జిల్లా తాడేపల్లిలోని రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ కార్యాలయంలోని కంట్రోల్ రూమ్ నుంచి ఆమె ఈరోజు పర్యవేక్షణ చేశారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. నిజాం పాలనపై కొమరం భీం చేసిన పోరాటాన్ని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ కార్యక్రమంలో కొనియాడారు. మోంతా తుఫాను ఎదుర్కొనేందుకు అన్ని శాఖలు సిద్ధంగా ఉండాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశించారు. రైతులు ధాన్యం అమ్మిన 48 గంటల్లోనే వారి బ్యాంకు ఖాతాలలో నగదు జమ చేస్తున్నామని మంత్రి గొట్టిపాటి రవికుమార్ తెలిపారు. ఆగ్నేయ బంగాళాఖాతంలో ఏర్పడిన తీవ్ర వాయుగుండం రానున్న 24 గంటల్లో తుఫానుగా బలపడే అవకాశం ఉందని విశాఖపట్టణంలోని తుఫాను హెచ్చరికల కేంద్రం వెల్లడించింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.